నా స్టైల్ ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని స్టవ్ మీద వెలిగించి పెట్టానండి. దీంట్లో కొంచెము ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. చికెన్కి సరిపడా ఆయిల్ వేసేసేయాలి. తర్వాత తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసేయాలి. ఉప్పు పసుపు ఆయిల్ యాడ్ చేసినాం కదండి, దీన్ని కొంచెం కలిపేసి ఈ మూడింటిని బాగా కలిపేసి దీంట్లో కొన్ని వాటర్ ఇంకుతాయి, దాంట్లోనే ఉడికిపోతాయి అన్నమాట. వాటర్లోనే కొంచెం చికెన్ బాగా ఉడికిపోతాయి. అందుకని కాసేపు లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేసి కాసేపు మూత పెట్టేయాలి. అప్పుడప్పుడు మూత తీసి కొంచెం చికెన్ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. మూత పెట్టడం వల్ల వాటర్ చూడండి, వాటర్ వచ్చినాయి. ఆ వాటర్లోనే చికెన్ ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా బాగా ఉడుకుతున్నాయి చికెన్. కాసేపు టెన్ మినిట్స్ బాగా ఉడకనిచ్చేస్తే అలా మసాలాలన్నీ వేసేస్తే అయిపోయినట్టే చికెన్ ఫ్రై. ఫైవ్ మినిట్స్ ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోతే అప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కాబట్టి కొంచెం కారము, కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, తర్వాత ఒక టూ స్పూన్స్ అండి ధనియాల పొడి, తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా పౌడరు అన్నీ వేసేసుకొని మంచిగా కలపాలి. ఇట్లా కలుపుకోవాలి చికెన్ అంతా. ఇదిగోండి చికెన్ ఫ్రై అయిపోయింది. వేడివేడిగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.